దీపాల ఫెస్టివల్ కదండి, మనం మంచిగా దీపాలు వెలిగించే ఫెస్టివల్ కదా. 12 పీస్ బాక్స్ కావాలనుకున్నా కూడా 12 పీసెస్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. శంఖ మోడల్ వాటర్ సెన్సార్ దియా కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. సెల్ తోటి వర్క్ అవుతాయి కాబట్టి మళ్ళీ సెల్స్ అనేది మళ్ళీ రీప్లేస్ చేసుకొని మళ్ళీ మీరు యూస్ చేసుకోవచ్చు. క్యాండిల్ దియాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. క్యాండిల్స్ లో కూడా మన దగ్గర వాటర్ సెన్సార్ లోనే మనకి శివలింగం లైట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 20 రూపీస్కే వచ్చేస్తుంది. వేసుకుంటే చాలు, ఇది అయితే లాంగ్ లాస్టింగ్ వెలుగుతుంది. మంచి ఇట్లా బిగ్ సైజ్ లాంతర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందో, క్యూట్ గా చుట్టూ దీపం తోటి ఇచ్చారు, మధ్యలో వినాయకుడు. హ్యాంగింగ్స్ మోడల్ లో కూడా ఇది హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అండి, మనకి చాలా బాగుంటుంది. వచ్చేసి మనకి 69 రూపీస్ కి 1 పీస్ పడుతుందండి. చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇవి హ్యాంగింగ్స్ 5 పీసెస్ వచ్చేసి మనకి 249 రూపీస్ కి. ఈ లక్ష్మీ గణేష్ వచ్చేసి మన పూజా పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. మంచి డిజైన్స్తో చేసి ఉన్నాయండి. ఇది వచ్చేసి 99 రూపీస్కి పేరు వచ్చేస్తుంది. స్టోర్లో మనకి 25 రూపీస్ నుంచి LED lights అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో మల్టీ కలర్లో చూడండి మనకి ఇట్లా big lights, small lights, మిర్చి lights. Hello hi, welcome to Big Mart అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో అయితే ఉన్నాము. మన బిగ్ మార్ట్ లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో చిలకనగర్లో వచ్చేసి ఈ స్టోర్ అనేది వచ్చేస్తుంది. ఈ స్టోర్లో మనం స్పెషల్గా చూడబోయే ఈ రోజు కలెక్షన్ వచ్చేసి దివాళీ కలెక్షన్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మనకు వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. సో దీపావళి అంటేనే మనకి దీపాల ఫెస్టివల్ కదండి, మనం మంచిగా దీపాలు వెలిగించే ఫెస్టివల్ కదా. మన దగ్గర వాటర్ సెన్సార్ దియాస్ వచ్చేసి మనకి ఈ టైప్లో వచ్చేసి మనకి ఇట్లా 69 రూపీస్కే ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. 69 రూపీస్కి 6 పీసెస్ ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇదే టైప్లో మనకి 99 రూపీస్కి ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. 6 పీసెస్ ఉంటాయి ఒక బాక్స్లో వచ్చేసి మనకి. ఇట్లా 69, 99 నుంచి మన దగ్గర ఇట్లా 129 రూపీస్కి ఇది వచ్చేసి మనకి బాక్స్ వచ్చేసి 129 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇట్లా ఫ్లవర్ మోడల్లో వాటర్ సెన్సార్ కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 159కి 6 పీసెస్ బాక్స్ అనేది వచ్చేస్తుంది. 12 పీస్ బాక్స్ కావాలనుకున్నా కూడా 12 పీసెస్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి మనకి ఈ బాక్స్ వచ్చేసి 160 రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. మనకి ఇట్లా స్వస్తిక్లో కావాలనుకుంటే స్వస్తిక్లో కూడా మనకి మల్టీ కలర్ ఆప్షన్స్ తోటి అవైలబుల్ ఉంటుంది. 239 రూపీస్కి బాక్స్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా శంఖం మోడల్ చూస్తున్నాం చూడండి, శంఖం మోడల్ వాటర్ సెన్సార్ దియా కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. ఈ పీస్ వచ్చేసి ఓన్లీ 20 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ మనకి ఈ వాటర్ సెన్సార్ దియాస్ అన్ని మీరు చూస్తున్నట్టయితే చాలా వెరైటీ మంచి మంచి డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇందులో మనకి కొన్ని రోజులు వెలిగినాక ఆఫ్ అయిపోతుంది ఎలా అండి అనుకుంటే మాత్రం సెల్ తోటి వర్క్ అవుతాయి కాబట్టి మళ్ళీ సెల్స్ అనేది మళ్ళీ రీప్లేస్ చేసుకొని మళ్ళీ మీరు యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఈ టైప్ వాటర్ సెన్సార్ దియాస్ అయితే చాలా రకరకాలుగా అవైలబుల్ ఉన్నాయి. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా పర్సనల్గా వచ్చి మంచి మంచి కలెక్షన్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. వీడియోలో మాత్రం శాంపిల్స్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కాబట్టి వాటర్ సెన్సార్ దియాస్లో చాలా రకాలైతే ఉన్నాయి. అలాగే మనకి వాటర్ సెన్సార్ కాకుండా సెల్ బేస్ తోటి క్యాండిల్ దియాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. క్యాండిల్స్లో కూడా మన దగ్గర చాలా డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి చాలా. ఈ క్యాండిల్స్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ఓన్లీ 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా వచ్చేసి 15 రూపీస్, 29 రూపీస్, 20 రూపీస్లోనే మనకి స్టార్టింగ్ క్యాండిల్స్ అయితే ఉంటాయి. మనకు వాటర్ సెన్సార్లోనే మనకి శివలింగం లైట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 20 రూపీస్కే వచ్చేస్తుంది బాక్స్ ఐటమ్. నెక్స్ట్ మనకి ఇట్లా రెగ్యులర్గా దొరికే వెరైటీస్ కాకుండా ఇట్లా కొంచెం ఫ్యాన్సీ లుక్ తోటి లోటస్ ఫ్లవర్స్ కావాలనుకున్నా కూడా మనకి ఈ టైప్ ఆఫ్ క్యాండిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి కాకుండా లాంతర్ మోడల్ ఇట్లా మనకి చూడండి, ఇది వచ్చేసి మనకి నైట్ టైంలో చాలా బ్రైట్నెస్ బాగుంటుంది. చుట్టూ మనకి ఓం స్వస్తిక్ హ్యాంగింగ్ దియాస్ ఇచ్చారు, మంచి బ్రైట్నెస్ తోటి వచ్చేస్తాయి ఇవి నైట్ పూట. ఇందులో వచ్చేసి మనకి 149 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఈ క్యాండిల్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ క్యాండిల్స్ కొంచెం చూడడానికి చాలా రియలిస్టిక్గా కొంచెం రియల్ క్యాండిల్స్ లాగానే ఉంటుంది ఒరిజినల్గా. ఇందులో మనం బ్యాటరీలో మనం సెల్స్, రిమోట్లో వేసుకునే సెల్స్, వాచ్లో వేసుకునే సెల్స్ వేసుకుంటే చాలు. ఇది అయితే లాంగ్ లాస్టింగ్ వెలుగుతుంది మంచి. ఇది వచ్చేసి ఓన్లీ 79 రూపీస్ ఈ క్యాండిల్ ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ రకరకాల క్యాండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. 69, 79లో మనకి మంచి మంచి క్యాండిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేసేసేయండి. కాంటాక్ట్ అవుతున్న నెంబర్కి ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇట్లా లాంతర్ మోడల్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. లాంతర్లో చిన్న సైజ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 75, 69 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర మనకి 120, 139 నుంచి ఇట్లా బిగ్ సైజ్ లాంతర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 229 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం పూజా గదిలో పెట్టుకోవడానికి ఇది చూడండి ఎంత బాగుందో, క్యూట్గా చుట్టూ దీపంతో ఇచ్చారు, మధ్యలో వినాయకుడు. ఈ పీస్ వచ్చేసి మనకి ఓన్లీ 149 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి స్టెప్ బై స్టెప్ కొంచెం ఎక్కువ స్టెప్స్ తోటి కావాలనుకుంటే పూజా గదిలో పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో దియాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ పికాక్ స్టైల్లో దియా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 219 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది కూడా వచ్చేసి 219 రూపీస్ స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి హ్యాంగింగ్స్ మోడల్లో కూడా ఇది హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అండి, మనకి చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మన పూజా గదిలో హ్యాంగ్ చేసుకోవడానికి చూడండి. ఈ దియాస్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 299 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 399 రూపీస్ పడుతుంది. మీరు ఇలా కింద ఫ్లోర్లో మీద పెట్టుకోవాలనుకుంటే పెట్టచ్చు, లేదా హ్యాంగ్ చేసుకోవాలనుకుంటే హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి హ్యాంగింగ్దే మనకి కొంచెం యూనిక్ ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి తోటి మనకి ఇట్లా దీపం ఇచ్చారు, మల్టీ కలర్ బ్లింక్ అవుతా ఉంటుంది, ఫాస్ట్ బ్లింకింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 249 రూపీస్. ఇది దివాళీ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా చాలా మంచి ఐటమ్ అండి. ఈ ఉర్లీస్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి 69 రూపీస్కి వన్ పీస్ పడుతుందండి. ఇందులో కలర్ కోటింగ్ ఆప్షన్స్ అయితే మనకి డిఫరెంట్ కలర్స్లో కావాలంటే డిఫరెంట్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. 69కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ మనకి వేరే సైజ్ ఉర్లీస్ కావాలన్నా ఉర్లీస్లలో మనకి డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 79 రూపీస్కే వచ్చేస్తుంది మనకి స్మాల్ సైజ్. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి 150 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం మీరు ఎక్కువ చూడొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా మంచి ఐటమ్, గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా గ్లాస్ ఉంటుంది, మనం క్యాండిల్ కూడా ఇలాంటి క్యాండిల్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి వచ్చేస్తుంది ఈ పీస్. నెక్స్ట్ మనకి ఇట్లా సెట్ ఆఫ్ 3 పీసెస్ మనం ఇట్లా వినాయకుడి దగ్గర, అమ్మవారి దగ్గర ఇట్లా పెడతాం కదా, చాలా మంచి లుక్ వచ్చేస్తుంది ఇందులో. ఇది సెట్ ఆఫ్ 3 పీసెస్ వచ్చేసి మనకి ఈ ఉర్లీస్ 599 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది కంప్లీట్గా వచ్చేసి బాక్స్ ఐటమ్ వస్తుంది. మీకు అవసరం లేనప్పుడు ఇది ఇట్లా తిప్పేసి ఓపెన్ చేసి బాక్స్లో ప్యాక్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాలనుకుంటే అసెంబుల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇట్లా మనకు ఇట్లా లోటస్ టైప్లో కూడా మనకి ఇట్లా దియాస్ ఇచ్చారు. ఇది వచ్చేసి 119 రూపీస్ పడుతుంది మనకి. నెక్స్ట్ ఇవి చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇవి హ్యాంగింగ్స్ 5 పీసెస్ వచ్చేసి మనకి 249 రూపీస్కి 5 పీసెస్. నెక్స్ట్ మనకి ఇట్లా క్యాండిల్స్, టీ లైట్ క్యాండిల్స్ ఉంటాయి కదా, ఇది ఇందులో పెట్టుకోవడానికి స్టాండ్ మోడల్ వచ్చేసి 25 రూపీస్కి ఒక పీస్ వచ్చేసి. నెక్స్ట్ మనకి ఇట్లా లోటస్ టైప్లోనే మనకి దీపం హోల్డ్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇది వచ్చేసి 49 రూపీస్కి పేరు వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇట్లా మనకి ఇట్లా రాజా రాణి ఇట్లా మనకి మంచి ఇట్లా యూనిక్గా షో పీసెస్ లాగా ఇచ్చారు. ఈ రెండు సెట్ పేరు వచ్చేసి 99 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మన దగ్గర ఇట్లా welcome diyas కూడా ఉంటాయి. Welcome diyas వచ్చేసి మనకి 119 రూపీస్కి 1 పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మంచి ఐటమ్ ఇంకొకటి ఎలిఫెంట్స్ చూస్తున్నారు కదా, ఎలిఫెంట్స్ వచ్చేసి ఓన్లీ 80 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. ఇందులో కలర్ కలర్ ఎలిఫెంట్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వాలనుకున్నా కూడా ఇది చాలా మంచి, చాలా బాగుంటుందండి. డెకరేటివ్ ఐటమ్ మీరు రెగ్యులర్గా కూడా హాల్లో పెట్టుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఈ లక్ష్మీ గణేష్ వచ్చేసి మన పూజా పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. లక్ష్మీ గణేష్ పేరు వచ్చేసి మనకి 99 రూపీస్కి వచ్చేస్తుంది. 2 పీసెస్ వచ్చేసి 99 రూపీస్. నెక్స్ట్ ఇక్కడ శుభ్ లాభ్ చూస్తున్నాము మనం. టెరాకోటాలోనే క్లేతో ప్రిపేర్ అయిన దియాస్ మంచి మంచి డిజైన్స్తో చేసి ఉన్నాయండి. ఇది వచ్చేసి 99 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది తులసి కొట్టల దగ్గర పెట్టుకోవడానికి ఇలా మనకి హట్టు టైప్లో చాలా బాగుంటుంది. 69 రూపీస్కి వచ్చేస్తుంది ఇది. నెక్స్ట్ ఇట్లా మనకి ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. ఫ్లవర్ మోడల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. దీపం పెట్టుకోవడానికి డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి పీసెస్. 99 రూపీస్కి వచ్చేస్తుంది ఇది. ఇట్లా చిన్న ఎలిఫెంట్ మోడల్లో కూడా మనకి దియాస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇట్లా లక్ష్మీ గణేష్ తోటి చిన్న అంబ్రెల్లా వచ్చి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. ఏమైనా ఉంటే కాంటాక్ట్ అవ్వపోండి, డౌట్ ఏదైనా ఉంటే. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి 1 పీస్ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా డెలికేటెడ్ ఐటమ్ కాబట్టి ఆన్లైన్లో అంటూ పెద్దగా ప్రిఫర్ చేయమండి, స్టోర్కి వచ్చి మాత్రమే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక వాటర్ సెన్సార్, టెరాకోటాలో దియాస్, క్యాండిల్ లైట్స్ అయితే చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి రోప్ లైట్స్ అయితే చూసేద్దాము. LED lights, rope lights. Starting price మన బిగ్ మార్ట్లో వచ్చేసి ఈ స్టోర్లో మనకి 25 రూపీస్ నుంచే ఎల్ఈడి లైట్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో మనకి 25, 49, 79 ఈ ప్రైజెస్లో కూడా లైట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవి కాకుండా కొంచెం ఫ్యాన్సీగా బాల్ టైపు మనకి గోల్డ్ వామ్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మల్టీ కలర్స్లో లైట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 99 రూపీస్ ఇట్లా ఫ్యాన్సీ కలెక్షన్ అయితే ఇదైనా సరే మనకి 99 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి వామ్లో, గోల్డ్లో, వైట్లో ఇట్లా అవైలబుల్ ఉంటాయి. ఈ పీసెస్ కూడా ఏదైనా సరే ఓన్లీ 99 రూపీస్కే వచ్చేస్తుంది. ఇట్లా మనకి పెన్సిల్ టైప్లో ఇట్లా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 149 రూపీస్కి ఇట్లా బాక్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఫ్లవర్లోనే మల్టీ కలర్ మంచి ఫ్లవర్ మోడల్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది మనకి పార్టీ పర్పస్ లాగా కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది, దివాళీకే కాదు. ఇది కూడా చూడండి, లీఫ్ మోడల్లో కూడా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అంటూ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్కి వచ్చేస్తుంది. బిగ్ సైజ్, ఇలా బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. 299కి వచ్చేస్తుంది. నెక్స్ట్ హనీబీస్లో చూస్తున్నారు. ఇది కూడా వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఇట్లా స్వస్తిక దియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్. ఇందులో స్వస్తిక్ అండ్ దియాస్ మిక్స్ అండ్ మ్యాచ్ కావాలంటే మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది. ఇలా బాక్స్ ఐటెంలో మీకు సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా ఉంటుంది. ఓన్లీ 99 రూపీస్కే. మీకు మల్టీ కలర్ ఆప్షన్స్ కావాలనుకుంటే మల్టీ కలర్ ఆప్షన్స్, మనకి ఇట్లా సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇందులో కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఫ్లవర్ మోడల్ చూస్తున్నారు కదా, ఇది కూడా వచ్చేసి మనకి 149 రూపీస్ ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుంది. మల్టీ కలర్లో చూడండి, మనకి ఇట్లా బిగ్ లైట్స్, స్మాల్ లైట్స్, మిర్చి లైట్స్, ఈ లైట్లలో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి 69 రూపీస్ ఓన్లీ. ఈ ప్రైస్ వచ్చేసి 69 రూపీస్. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్, 129 రూపీస్ ఈ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉంటాయి మల్టీ కలర్ లైట్స్. ఇట్లా ఫ్లవర్ మోడల్ చూస్తున్నారు చూడండి, ఇందులో కూడా మనకి 249, 299 ఈ ప్రైజెస్లో ఈ టైప్ ఆఫ్ లైట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మనకి ఇట్లా బ్లాక్ కలర్లో ఇప్పుడు వైర్లో మనకి ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఒకటే డిజైన్ అంటూ ఉండదు, బాక్స్లో చాలా రకరకాల మిక్స్ అండ్ మ్యాచ్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్, ఏదైనా సరే 99 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఈ ఫ్లవర్ మోడల్ చూస్తున్నాం చూడండి, ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి వస్తుంది. ఇది కూడా అకేషనల్గా చాలా బాగుంటుంది, బర్త్డే పార్టీస్కి అలా డెకరేట్ చేసుకోవడానికి కూడా. ఈ చిన్న చిన్న బాల్స్ తోటి మనకి వామ్లో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుందండి చూడడానికి అయితే. ఇట్లా బాక్స్లో వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి 129, 149, 99 ఈ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ లైట్స్ వచ్చేసి మనకి 129 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి వైట్లో వచ్చేసి కంప్లీట్గా ఓన్లీ 129 రూపీస్కే వచ్చేస్తుంది. మనకు ఫ్యాన్సీ లైట్స్లో కొంచెం ఫ్యాన్సీ లుక్తో కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటాయి, బాక్స్ క్యూబ్స్ లాగా. నెక్స్ట్ మనకి హార్ట్ సింబల్స్, స్టార్ సింబల్స్ ఇట్లా డిఫరెంట్ మోడల్స్లో లాంతర్ టైప్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వస్తుంది. మల్టీ కలర్లో కొంచెం బిగ్ సైజ్ వైర్ కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 149కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 75 రూపీస్. బ్లింకింగ్ ఆప్షన్స్ ఉంటాయండి కొన్నిటికి. మనకు స్టేబుల్గా కావాలంటే స్టేబుల్ పెట్టుకోవచ్చు, ఇలా బ్లింక్ ఆప్షన్ పెట్టుకోవాలంటే బ్లింక్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొన్ని మోడల్స్ అయితే చూసేద్దాము ఈ స్టోర్లో. ఇవి వచ్చేసి మనకి ఇట్లా మనకు కొంచెం ఫ్యాన్సీ టైప్లో మనకి పార్టీ పర్పస్ లాగా యూస్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి లీఫ్ మోడల్ వచ్చేసి 350 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఇట్లా బిగ్ స్టార్ ఇచ్చి సైడ్కి స్టార్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఈ మోడల్ కూడా మన దగ్గర వచ్చేసి స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. మనకి ఇట్లా తోరణ్ స్టైల్లో కావాలనుకుంటే తోరణ్ స్టైల్లో కూడా మనకి సైడ్ హ్యాంగింగ్స్ కావాలంటే సైడ్ హ్యాంగింగ్స్, ఇట్లా కంప్లీట్ మెయిన్ డోర్కి ఇట్లా తోరణ్ స్టైల్ కావాలంటే తోరణ్ స్టైల్ కానివ్వండి, ఇలాంటి లైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో మనకి సింగిల్ వచ్చేసి సింగిల్ స్ట్రింగ్ వచ్చేసి 299 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా మీకు కంప్లీట్గా డోర్ మొత్తం తోరణం లాగా హ్యాంగింగ్స్ కావాలనుకుంటే ఈ సెట్ వచ్చేసి 499 రూపీస్ పడుతుంది. కొంచెం హెవీగా మనకి స్టెప్ బై స్టెప్గా కావాలి, కొంచెం హెవీ మోడల్ ఈ లుక్ అంతా మనకి వన్ సెట్. ఈ సెట్ వచ్చేసి మనకి 1299 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇవి కాకుండా మన దగ్గర ఇట్లా చిన్న చిన్న దియాస్ తోటి హ్యాంగింగ్స్ ఇచ్చారు, మల్టీ కలర్స్ తోటి బ్లింక్ అవుతుంది మన దగ్గర. ఇందులో కూడా మనకి big size and small size, medium size రెండు అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇవి వచ్చేసి మనకి 549 ఇంకా 699 ఈ ప్రైజెస్లో మనకి ఈ దియాస్ అంటూ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి ఒకటి స్మాల్ ఒకటి బిగ్, అట్లా up and down up and down తోటి మనకి డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పీస్ వచ్చేసి మనకి 1250 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి బల్బ్ మోడల్ కానివ్వండి, ఇట్లా జూమర్ టైప్స్, జూమర్ మోడల్స్ కానివ్వండి, మన దగ్గర లైట్స్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా రకరకాలుగా అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం ఇంకో కొత్త ఐటమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి జూమర్.
ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది విత్ లైట్స్ తోటి. దీని ప్రైస్ వచ్చేసి 999 రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి ఫెస్టివల్స్కి కానివ్వండి, వినాయక చవితి కానీ ఏదైనా సరే అకేషనల్గా రెగ్యులర్గా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, క్యాండిల్ లైట్స్ కానివ్వండి, వాటర్ సెన్సార్ దియాస్ కానీ స్టాక్ అయితే చాలా ఉంటుంది. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి మీకు ఎంత కావాలన్నా స్టాక్ అనేది మీరు పర్చేస్ అయితే చేయొచ్చు. మేము జస్ట్ శాంపుల్ పీసెస్ కొన్ని మాత్రమే చూపించాము. ఇవి కాకుండా ఇంకా అడిషనల్గా ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా ఉంటుంది.